హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith T V తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం అందం, గుణం. ఈ ప్రపంచం అందం వెనుక పిచ్చిగా పరిగెడుతుంది. యువత ఎక్కువగా అందం వైపు ఆకర్షితులవుతున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో, యాడ్స్లో, ఫిలిమ్స్లో లుక్స్, స్టైల్, బాడీ, ఫ్యాషన్ అనే తప్పుడు ప్రమాణాలకు ప్రభావితమవుతున్నారు. కళ్ళతో కనిపించే అందం చూసి మోసపోతున్నారు. ప్రేమించేటప్పుడు అమ్మాయి చాలా అందంగా కనిపిస్తుంది. పెళ్లికి ముందు అబ్బాయి మంచి గుణవంతుడుగా కనిపిస్తాడు. కానీ కొన్ని రోజులు గడిచాక అమ్మ గుణం బాగాలేదు అని, లేక అబ్బాయి గుణం బాగాలేదు అని అంటుంటారు. ఈ కాలంలో ఎక్కువ మంది బయట అందాన్ని మాత్రమే మెచ్చుకుంటున్నారు. కానీ నిజమైన ప్రశ్న ఏమిటంటే, ఒక క్రైస్తవ యువతగా ఏది ముఖ్యం, అందమా లేక గుణమా? ఒక అమ్మాయి చాలా అందంగా ఉంటే అందరూ ఆమెను మెచ్చుకుంటారు. కానీ ఆమె లోపల గర్వం, అసూయ, కోపం ఎక్కువ. క్రమంగా ఆమె చుట్టూ ఉన్నవారు దూరం అవుతారు. అదే ఒక సాధారణ అమ్మాయి అందంగా లేకపోయినా పెద్ద హృదయం, సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటే అందరూ ఆమె చుట్టూ చేరి ఆమెను అందమైన వ్యక్తిగా గౌరవిస్తారు. అందుకే బయట అందం కళ్ళని ఆకర్షిస్తుంది, కానీ గుణం మనసులను గెలుస్తుంది. బైబిల్లో ఒక వాక్యం ఉంది, మనుష్యుడు బయట కనిపించే రూపాన్ని చూచును, కానీ యేసు ప్రభువు హృదయమును చూచును. మనుషులు ముఖం, శరీరాకృతి, స్టైల్ని చూస్తారు, కానీ దేవుడు మన గుణాన్ని, మన హృదయాన్ని చూస్తారు. యేసు దృష్టిలో గుణమే అందం. దేవుని యందు భయము, మంచితనం, విశ్వాసం ఇవే మన జీవితానికి నిత్యమైన విలువనిస్తాయి. అంటే మనం అందం, దుస్తులు, జుట్టు, ఆభరణాలు కాదు, నిజమైన అలంకారం మంచి గుణం. ఉదాహరణకు మదర్ తెరీసా అందం వల్ల కాదు, గుణం వల్ల ప్రపంచం గుర్తుపెట్టుకుంది. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి రూపం వల్ల కాదు, వినయం, పవిత్రత వల్ల ప్రపంచం గుర్తుపెట్టుకుంది.
బైబిల్లో యోసేపు, దానియేలు లాంటి యువకులు రూపం వల్ల కాదు, వారి విశ్వాసం, నీతి వల్ల దేవుని యందు నిలిచారు. మిత్రులారా, అందం కళ్ళను ఆకర్షిస్తుంది, కానీ గుణం హృదయాలను గెలుచుకుంటుంది. అందం ఒక పువ్వు లాంటిది, రెండు రోజుల్లో వాడిపోతుంది. కానీ గుణం ఒక విత్తనం లాంటిది, శాశ్వత ఫలితాన్ని ఇస్తుంది. నిజమైన అలంకారం గురించి bible ఏం చెప్తుందంటే, మీ అలంకారము బయట రూపములో గాక లోపలి మనసులో నశించని సౌమ్యత, ప్రశాంతత గల ఆత్మయందు ఉండాలి. అంటే ముఖంలో కాంతి కాదు, హృదయంలో కాంతి కావాలి. దుస్తుల్లో కాదు, గుణంలో మెరవాలి. ప్రియమైన యువత, గుర్తుపెట్టుకోండి, అందం కళ్ళను కట్టేస్తుంది, గుణం హృదయాలను గెలుచుకుంటుంది. బయట అందం ఒక్క క్షణం, గుణం జీవితకాలం. అందం తాత్కాలికం, గుణం శాశ్వతం. అద్దం చూసేది అందం, మనిషి గుర్తు పెట్టుకునేది గుణం. అందం ఇన్స్టా లైక్స్ను తెస్తుంది, గుణం జీవితకాలం స్నేహాలను తెస్తుంది. ఈ ప్రపంచం మేకప్తో అందం పెంచమంటుంది, కానీ యేసు మాత్రం గుణంతో అందం పెంచమంటాడు. నిజమైన గ్లో అనేది హృదయంలోని పవిత్రతే. అందుకే యేసు చెప్తున్నారు, నీ గుణం ముఖ్యం, అదే నీ నిజమైన అందం. నన్ను పోలిన గుణం కలిగి ఉండు అంటారు. ఈ లోకానికి ముఖం కావాలి, కానీ యేసుకి నీ హృదయం కావాలి. ప్రపంచం మనల్ని ముఖం చూసి తీర్పునిస్తుంది, కానీ యేసు ప్రభు మన గుణాన్ని చూసి తీర్పునిస్తారు. ఓ క్రైస్తవా, యేసు మన ముఖం చూడడం లేదు, మన హృదయాన్ని చూస్తున్నారు. యేసు అడుగుతున్నది ఒకటే, నీ హృదయం అందంగా ఉందా? ఈ లోకయాత్రలో మీరేమి కోరుకుంటున్నారు? అందమా, గుణమా? వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.